ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు. గత కాలమంతా యేసు ఎంతో నమ్మదగిన వాడిగా ఉన్నాడు. గత ఏడాది అంతా కూడా తన రెక్కల చాటును భద్రపరిచాడు. ఒక్క మాటలో చెప్పాలంటే all the time he's faithful. అన్ని సమయాల్లో కూడా ఆయన నమ్మదగిన వాడిగా ఉన్నాడు. మనం ఒక్కసారి గమనించినట్లయితే గత ఏడాది ఎంతో ఎన్ కృప ఇచ్చాడు, ఎన్నో మేలులు చేసుకుంటూ వచ్చాడు. ఆయన ఎన్నడూ కూడా ఫెయిల్ అవ్వలేదు మన జీవితాన్ని నడిపించడానికి. ఇప్పటికీ కూడా ఒక భరోసా ఇస్తున్నాడు, ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా దేవుని మాట చేత మనల్ని బలపరచాలనుకుంటున్నాడు. ఆ వాగ్దానాన్ని చూద్దాము మరి. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఆ మాట మీరు బైబిల్ తెరిచి చూడండి, చదవండి నాతో కలిసి. ఖచ్చితంగా ఈ ఏడాది కూడా మన జీవితాన్ని దేవుడు గొప్పగా రూపుదిద్దుతాడు, గొప్పగా చేస్తాడు. ఇదిగో ఈ మాటను చదువుతున్నాను. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము పదకొండవ వచనం. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. ప్రియమైన దేవుని బిడ్డ, స్నేహితుడా, ఈ సంవత్సరం కూడా దేవుడు నిన్ను మెల్లగా నడిపించును, నిన్ను ఎత్తుకొని నడిపించును. ప్రతి సమస్య, ప్రతి బాధ, కష్టము, సుఖము అన్నిటినీ కూడా ఆయనకు అప్పగించు. ముఖ్యంగా దేవుని మీద ఆధారపడిపో, మన కాపరి అయిన యేసు మీద ఆధారపడిపో. ఆయన మెల్లగా నడిపించును. కంగారు పడకుండా నిదానంగా ఉండు. దేవదేవుడే తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయిన మాట చెప్పిన ప్రకారం నిన్ను కూడా అంతే. నీవు నేను ఆయన మేపు గొర్రెలము, ఆయన మన కాపరి. ఆయనే ఎత్తుకొని, ఆయనే తన రొమ్మున ఆనించుకొని మనల్ని నెమ్మదిగా నడిపించును. కాబట్టి ఆల్ the time, గత సంవత్సరము ఈ సంవత్సరము ఎప్పటికి కూడా ఆయన తోడుగా ఉంటాడు. దేవుడు మనల్ని దీవించును గాక. Praise the lord.